హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Pavani. Welcome to my channel Pavani Rishi vlogs. ఇవాళ నా స్టైల్లో సొరకాయ గారెలు ఎలా చేయాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: సొరకాయ తురుము, బియ్యం పిండి, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, నువ్వులు, సాల్టు తీసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని సొరకాయ తురుము వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని టూ స్పూన్స్ నువ్వులు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. వన్ కప్పు బియ్యపిండి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. దీంట్లో వాటర్ పోయాల్సిన అవసరం లేదు, సొరకాయలో ఉన్న వాటర్ సరిపోతుంది. మీకు అంతగా సరిపోలేదంటే ఒక టూ టూ స్పూన్స్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. దాన్ని మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ పోసుకొని హీట్ అవ్వనివ్వాలి. ఒక చిన్న ముద్ద తీసుకొని వడలా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఇంకెలాంటి వీడియోస్ కావాలో కమెంట్ చేయండి. Okay friends, bye.